నమస్కారం, నేను గణేష్. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం JKC weekend న్యూస్కి స్వాగతం. ఇక వార్తలు వివరాలు. సోమవారం ఉదయం 6 గంటల నుంచి ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమం సచివాలయ సిబ్బందితో ఇంటింటికి నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కలెక్టర్ని ఆదేశించారు.
పెన్షన్ పంపిణీకి ప్రత్యేక కార్యాచరణ అమలు చేస్తున్నామని జిల్లా కలెక్టర్ మంజీర్ జిలానీ సమూన్ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్కు తెలిపారు. ఏపీ సచివాలయం నుంచి శనివారం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీపై జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ సమీక్షించారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అత్యంత ప్రతిష్టాత్మకంగా పెంచిన ఎన్టీఆర్ భరోసా పింఛన్లను ప్రభుత్వం జూలై నుంచి పంపిణీ చేస్తున్నందున పింఛన్ల పంపిణీ కార్యక్రమం సజావుగా జరిగేలా చూడాలని జిల్లా collector doctor Manjeer Jilani Samoon joint collector నవీన్తో కలిసి ఎంపీడీఓలను, మున్సిపల్ కమిషనర్లను ఆదేశించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ 1వ తేదీ ఉదయం 6 గంటలకే పంపిణీ కార్యక్రమం ప్రారంభించాలని సూచించారు. మొదటి రోజునే 100% పైగా పంపిణీ జరగాలన్నారు. అలాగే 50 మంది లబ్ధిదారులకు ఒక అధికారిని కేటాయించడం జరిగిందని, బయోమెట్రిక్ విధానం ద్వారా 7,000 రూపాయల నగదును లబ్ధిదారుకు అందించి వారి వద్ద నుంచి రసీదు పొందాలని సూచించారు. పాత పింఛను పుస్తకాలను ఎట్టి పరిస్థితుల్లోనూ వినియోగించరాదని, అలా వినియోగించో సంబంధిత ఎంపీడీఓపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని స్పష్టం చేశారు. పింఛన్తో పాటు సీఎం లేఖను కూడా లబ్ధిదారులకు అందించాలని తెలిపారు. వెల్ఫేర్ అసిస్టెంట్కు, పంచాయతీ సెక్రటరీలకు పింఛన్ పంపిణీపై ఎంపీడీఓలు ప్రభుత్వ నియమ నిబంధనలను వివరించి అవగాహన కల్పించాలన్నారు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమం కావున ఎలాంటి తప్పిదాలకు తావు లేకుండా జాగ్రత్తగా వ్యవహరించాలని తెలిపారు. వీడియో కాన్ఫరెన్స్లో జిల్లా గ్రామీణ అభివృద్ధి ప్రాజెక్టు అధికారి కిరణ్ కుమార్, జిల్లా పంచాయతీ అధికారి వెంకటేశ్వర్లు, జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణ అధికారి వెంకటేశ్వరరావు, లీడ్ బ్యాంక్ ప్రతినిధి శ్రీనివాసరావు, గ్రామ వార్డు సచివాలయ నోడల్ అధికారి వాసుదేవరావు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల్లో ప్రజలు చూపించిన అభిమానానికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. కళింగపట్నంలో ఎమ్మెల్యేకు ఘన సన్మానం జరిగింది.
గారమండలంలోని కళింగపట్నం అభివృద్ధికి కట్టుబడి ఉన్నానని, సమస్యల పరిష్కారానికి ప్రత్యేక చొరవ తీసుకుంటానని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ తెలిపారు. ఆదివారం కళింగపట్నం గ్రామస్తుల ఎమ్మెల్యే గొండు శంకర్ను గ్రామానికి పొట్నూరు కృష్ణమూర్తి, తాళ్ళూరు ప్రసాద్ మాస్టర్, పొట్నూరు వైకుంఠరావు, ఎంపీటీసీ శ్రీధర్ రెడ్డి, మాజీ వైస్ సర్పంచ్ మందుల అన్నాజీరావు ఆధ్వర్యంలో మర్యాదపూర్వకంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా గ్రామస్తులంతా కలిసి మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ భారీ ర్యాలీ నిర్వహించారు. తాలింకానా, గరడి సాములతో అడుగడుగునా పూలమాలలు, మంగళహారతులతో అభిమాన నాయకుడిని ఆదరించి మహిళలు గొండు శంకర్ నుదుట తిలకం దిద్ది పూజలు చేశారు. స్థానిక అమ్మవారి ఆలయంలో కూడా ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మదీనా బాబా దర్గాకు తీసుకెళ్లి ఇమాములతో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. మదీనా బాబాకు పట్టు వస్త్రాలను సమర్పించారు. ఈ సందర్భంగా గ్రామస్తులంతా జై టీడీపీ, జై జయ శంకరన్న అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం సభా ప్రాంగణం వద్ద ఎమ్మెల్యే గొండు శంకర్కు శాలువలు, పూలమాలతో సన్మానం చేశారు. గ్రామస్తులను ఉద్దేశించి ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ గత పాలకుల నిర్లక్ష్యం కారణంగా గ్రామాల్లో కనీస మౌలిక సదుపాయాలు కూడా నోచుకోలేకపోయిందన్నారు. కళింగపట్నంలో సమస్యలు పరిష్కరించేందుకు పూర్తి స్థాయిలో చిత్తశుద్ధితో కృషి చేస్తానని శంకరన్న గ్రామస్తులకు హామీనిచ్చారు.
పేదల కళ్ళల్లో ఆనందమే లక్ష్యంగా పండుగ వాతావరణంలో పెంచిన సామాజిక పింఛన్లు ఎన్టీఆర్ భరోసా ఇంటి వద్దకి అటు ప్రజాప్రతినిధులు ఇటు యంత్రాంగం సంయుక్తంగా పంపిణీ చేసింది. కోటబొమ్మాల్లో మంత్రి అచ్చెన్నాయుడు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు లబ్ధిదారులకు అందించారు.
ఎన్నికల వేళ తమ అధినేత చంద్రబాబు నాయుడు పేదలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ ఎన్టీఆర్ భరోసా ద్వారా పేదల కళ్లల్లో ఆనందం నింపేలా పండుగ వాతావరణంలో పింఛన్లు పంపిణీ చేశామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పెంచిన పింఛన్లు బకాయిలతో సహా లబ్ధిదారులకు సచివాలయ ఉద్యోగులు, స్థానిక కూటమి నాయకులు, ప్రజా ప్రతినిధులు సంయుక్తంగా సోమవారం ఉదయం 6 గంటల నుంచే పంపిణీని నిర్వహించారు. ఈ క్రమంలో కోటబొమ్మాళి మండలం వాండ్రాడ గ్రామంలో లబ్ధిదారులకు పింఛన్లను మంత్రి అచ్చెన్నాయుడు చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 5 ఏళ్లలో గత ప్రభుత్వం కేవలం 1000 రూపాయలు మాత్రమే పెంచగా తమ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక్కసారే 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు ఇస్తున్నారన్నారు. వృద్ధులకు 4000 రూపాయలు, దివ్యాంగులకు 6000 రూపాయలు, శాశ్వతంగా మంచానికే పరిమితమైన వారికి 15,000 రూపాయల చొప్పున అందించే మానవత్వమైన ప్రభుత్వం తమదని అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. ప్రజలందరూ ఎంతో విశ్వాసంతో తమకు అత్యధిక మెజార్టీని ఇచ్చి అండగా నిలిచారని, వారి రుణం తీర్చుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో నిజాయితీగా చిత్తశుద్ధితో అందరం పనిచేస్తామని అచ్చెన్నాయుడు తెలిపారు. ఎలాంటి సమస్యలున్నా వాటిని పరిష్కరించేందుకు ఎల్లప్పుడూ ముందుంటామని, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్లేందుకు ప్రజల సహకారం కూడా అవసరమని మంత్రి అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కింజరాపు హరి వరప్రసాద్, బోయిన రమేష్, విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
జిల్లా వ్యాప్తంగా తొలి రోజే 90% పైగా పింఛన్ల పంపిణీ జరిపామని కలెక్టర్ మంజీర్ జిలానీ తెలిపారు. శ్రీకాకుళం మండలం పెదపాడు పంచాయతీలో పలువురు లబ్ధిదారులకు కలెక్టర్ పింఛన్లు అందజేశారు.
గడచిన 2 నెలల పెంచిన బకాయిలతో కలిపి నూతన పింఛన్లను సోమవారం శ్రీకాకుళం మండలంలోని పెద్దపాడులో జిల్లా కలెక్టర్ మంజీర్ జిలానీ చేతుల మీదుగా పంపిణీ చేశారు. సచివాలయ సిబ్బంది, స్థానిక కూటమి నాయకులతో కలిసి కలెక్టర్ లబ్ధిదారులకు పింఛన్లు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఉదయం 6 గంటల నుంచే జిల్లా వ్యాప్తంగా అన్ని సచివాలయాల పరిధిల్లోనూ పింఛన్లు పంపిణీ నిర్వహించారన్నారు. మొదటి రోజు సుమారు 90% పైగా పింఛన్ల పంపిణీ లక్ష్యంగా యంత్రాంగం పనిచేస్తోందని కలెక్టర్ తెలిపారు. మిగిలినవి మంగళవారం కూడా అందజేస్తామని ఆయన అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందించేలా ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం రెవెన్యూ డివిజనల్ అధికారి సిహెచ్ రంగయ్య తదితరులున్నారు.
జిల్లాలో శివారు భూములకు సాగునీరు అందించడమే లక్ష్యంగా తక్షణ ఏర్పాట్లు చేయాలని కలెక్టర్ మంజీర్ జిలానీని సంబంధిత అధికారులను ఆదేశించారు.
వంశధార నీటిని వజ్రపు కొత్తూరులోని చివరి పొలం వరకు అందించడమే లక్ష్యంగా పనిచేయాలని జిల్లా కలెక్టర్ మంజీర్ జిలానీ సామూన్ ఆదేశించారు. కాలువల్లో నీటి ప్రవాహానికి అడ్డంకి లేకుండా పూర్తి స్థాయిలో పూడికి తీత, తుప్పల తొలగింపు పనులను వారం రోజుల్లోపు పూర్తి చేయాలని స్పష్టం చేశారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సోమవారం సాయంత్రం ఎంజీఎన్ఆర్ఈజీఎస్ అధికారులతో కలిసి ఎంపీడీఓలతో నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో ఆయన మాట్లాడారు. ఈసారి శివారు భూములకు నీరు అందించాలనే లక్ష్యంతో భాగంగానే వంశధార రిజర్వాయర్ నుంచి సోమవారం నీటిని విడుదల చేశామని తెలిపారు. షట్టర్ల సమస్యలు ఉన్న చోట్ల ఇసుక బస్తాలతో తాత్కాలికంగా అడ్డుకట్ట వేశామని, మంగళవారం మధ్యాహ్నానికి పలాస జగన్నాథ సాగరం వరకు నీటిని తీసుకువెళ్తామని వంశధార ఇంజనీరింగ్ అధికారులు కలెక్టర్కు వివరించారు. రానున్న వారం రోజులు వంశధార కాలువలు, ఇతర ఇరిగేషన్ కాలువలపై పూర్తిస్థాయి పనులు జరగాలని, వీటికి ఉపాధి హామీ పథకం క్రింద గ్రాంటు మంజూరు చేశామని కలెక్టర్ పేర్కొన్నారు. జిల్లా వ్యాప్తంగా ఉపాధి హామీ పథకంలో 40% మెటీరియల్ కాంపోనెంట్ కింద ఖర్చు పెట్టే అవకాశం ఉన్న పనులను ఆయా ప్రజాప్రతినిధులతో కలిసి గుర్తించాలని సూచించారు. ఆయా గ్రామాలకు సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు, ఇతర శాశ్వత ప్రయోజనం కలిగే పనులను గుర్తించి వెంటనే ప్రతిపాదనలు అందజేయాలని, రానున్న వారం రోజుల్లోపు పంచాయతీరాజ్ ఎస్సీ, గ్రామీణ నీటి సరఫరా విభాగం ఎస్సీలు తమ సిబ్బందితో అంచనాలను రూపొందించాలని అన్నారు. పనులు జరగకుండా బిల్లులు చేసినా, ఉపాధి పనుల్లో మస్తర్ విషయంలో అవకతవకలు జరిగినా ఆయా సిబ్బందిపై శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న 1వ తేదీనే పింఛను పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఒక్క రోజులోనే 97% లక్ష్యాన్ని జిల్లా నుంచి సాధించగలిగామని, ఈ విషయంలో రాష్ట్రంలో నెంబర్ 1 స్థానంలో ఉన్నామని కలెక్టర్ ఎంపీడీఓలను అందరినీ ప్రత్యేకంగా అభినందించారు. సమావేశంలో డోమా పీడీ చిట్టిరాజు, జిల్లా పంచాయతీ అధికారి వెంకటేశ్వరరావు, Zilla Parishad deputy CEO R Venkatraman, Vamsadhara EE Sekhar, ఉద్యానవన శాఖాధికారి ప్రసాద్, ఎంపీడీఓలు తదితరులు హాజరయ్యారు.
మత్స్యకారుల సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కరించేందుకు సంబంధిత శాఖ అధికారులు మరింత చురుగ్గా సమన్వయంతో పనిచేయాలని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు.
జిల్లా కలెక్టర్ మంజీర్ జిలానీకి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా బదిలీ అయింది. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా ప్రస్తుతం విధులు నిర్వర్తిస్తున్న పి స్వప్నిల్ దినకర్ని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్గా ప్రభుత్వం నియమించింది. రాష్ట్ర వ్యాప్తంగా పలువురు ఐఏఎస్ అధికారులను ప్రభుత్వం మంగళవారం బదిలీ చేసిన నేపథ్యంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ మంజీర్ జిలానీ కూడా బదిలీ అయ్యారు. మంజీర్ జిలానీ పనిచేసిన కొద్ది కాలంలోనే సార్వత్రిక ఎన్నికలు ఎలాంటి వివాదాలకు తావు లేకుండా సమర్థవంతంగా నిర్వహించారు. అవసరమైనప్పుడు క్షేత్రస్థాయి పర్యటనలు చేసి అధికార యంత్రాంగాన్ని సమన్వయం చేసుకుంటూ విజయవంతంగా ఎన్నికల ప్రక్రియను పూర్తి చేశారు.
శ్రీకాకుళం నగరాన్ని ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా రోల్ మోడల్గా తీర్చిదిద్దేందుకు అందరూ కలిసి పనిచేద్దామని శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. నగరాన్ని సమస్యలు లేని సుందర శ్రీకాకుళంగా రూపుదిద్దుకునేందుకు అధికారులు సహకరించాలని ఎమ్మెల్యే గొండు శంకర్ కోరారు. నగరపాలక సంస్థ కార్యాలయంలో అధికారులతో ఆయన మంగళవారం సమీక్ష నిర్వహించారు. నగరంలో పారిశుద్ధ్య నిర్వహణ, తాగునీటి సరఫరా తదితర అంశాలపై చర్చించారు. అసంపూర్తిగా నిలిచిపోయిన dyke, waste water treatment plant నిర్మాణాలకు సంబంధించి రీఎస్టిమేట్లు తయారు చేసి ఇవ్వాలని ఆదేశించారు. అధికారులు చిత్తశుద్ధితో కృషి చేసి నగరాన్ని, కార్పొరేషన్ని రాష్ట్రంలో ప్రథమ స్థానంలో నిలపాలని పిలుపునిచ్చారు. సమస్యలుంటే తమకు తెలియజేస్తే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తానని తెలిపారు. సమావేశంలో ఇన్ఛార్జ్ కమిషనర్, వివిధ విభాగాల అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీకాకుళం నగర కార్పొరేషన్ రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. దీంట్లో పలు పలు అంశాలు చర్చ జరిగింది. ఇన్ఛార్జ్ మున్సిపల్ కార్పొరేషన్ గారు ఎంఓ గారు శ్రీ గంగాధర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు, అలాగే అసిస్టెంట్ కమిషనర్ గారు, ఇతరుల అధికారులు, మున్సిపల్ నగర కార్పొరేషన్ సిబ్బంది సమక్షంలో మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో ఈరోజు రివ్యూ జరిగింది. దీనిపైన అలాగే మెప్మా పీడీ గారు, కిరణ్ గారు అందరూ హాజరయ్యారు. టిడ్కో ఇల్లు పైన, అలాగే పట్టణంలో పారిశుద్ధ్యం పైన, సీజనల్ వ్యాధులు వస్తున్నాయి కనుక దానిపైన మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ గారు కూడా అటెండ్ అవ్వడం జరిగింది. రేపటి నుండి 1 వీక్ పెద్ద ఎత్తున క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం చేపట్టి నగరం మొత్తం పారిశుద్ధ్య కార్యక్రమాలు మొదలుపెట్టి, అలాగే ప్రధాన ఎక్కడైతే ఎంట్రన్స్ పాయింట్స్ ఉంటాయో నగర కార్పొరేషన్ అన్ని దగ్గరలు కూడా అవి కూడా శుద్ధి చేస్తూ, అలాగే ఔటర్ రింగ్ రోడ్డు పైన కానీ, మెర్జింగ్ 7 పంచాయతీస్ మెర్జింగ్ ఇష్యూస్లో కానీ, ఎనీ లీగల్ ఇష్యూస్లో కానీ, అలాగే ఏవైతే పెండింగ్ పనులు కాంట్రాక్టులు అవార్డు అయ్యి కూడా పనులు అవ్వలేదు దానిపైన, అలాగే రేపు అతి త్వరలో స్టార్ట్ అవబోయే అన్నా క్యాంటీన్ల పైన, అన్నింటిపైన కూలంకషంగా చర్చ జరిగింది. చాలా వరకు కొన్ని ఇష్యూస్ మీద ఇంకా స్పష్టత రాలేదు. వీటన్నింటిపైన మళ్ళీ త్వరలో ఇంకొక 1 వీక్లో మళ్ళీ మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. ఆ మీటింగ్లో కేంద్ర మంత్రివర్యులు స్థానిక ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, అలాగే జిల్లా నుండి రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారు కూడా హాజరవబోతున్నారు.
మున్సిపాలిటీ కార్పొరేషన్లో ఎన్నికలు అవ్వలేదు, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎన్నో పెండింగ్ ప్రాజెక్ట్స్ అలాగ పడిపోయి ఉన్నాయి. ఓ పక్క ట్రాఫిక్ సమస్య, ఓ పక్క త్రాగునీటి సమస్య, ఓ పక్క మురుగునీటి సమస్య, ఇంకో పక్క స్టేడియం అలాగే ఉండిపోయింది. అలాగే పాలకొండ రోడ్డు కూడా వైడనింగ్ అవ్వకుండా అది కూడా అక్కడ ఉండిపోయిన పరిస్థితి, రైల్వే స్టేషన్కి వెళ్ళే రోడ్డు. వీటన్నిటిపైన కూలంకషంగా చర్చ జరిగింది. దీనికి ప్రణాళికలు సిద్ధం చేసి ఏవైతే పెండింగ్ పనులు ఉన్నాయో.
నిత్యావసర సరుకులతో పాటు కూరగాయల ధరలు అదుపులో ఉండేలా ఎప్పటికప్పుడు అధికారులు సమీక్షించాలని జిల్లా కలెక్టర్ మంజీర్ జిలానీ ఆదేశించారు.
నిత్యావసర సరుకులు, కూరగాయల ధరలు నియంత్రణలో ఉండేలా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ మంజీర్ జిలానీ సమూన్ ఆదేశించారు. మంగళవారం సాయంత్రమైన పౌర సరఫరాలు, మార్కెటింగ్, వ్యవసాయ అనుబంధ శాఖల అధికారులతో ధరల నియంత్రణ కమిటీ సమావేశంలో భాగంగా తన ఛాంబర్లో ఆయన జాయింట్ కలెక్టర్ ఎం నవీన్తో కలిసి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిత్యావసర వస్తువులు ఇష్టానుసార ధరలకు విక్రయించకుండా మార్కెట్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించాలన్నారు. కూరగాయల ధరలు పెరుగుతున్న దృష్ట్యా రైతులకు లాభదాయకంగా వినియోగదారులకు సరసమైన ధరలకు అందించే క్రమంలో సరఫరాదారులను గుర్తించి నివేదిక అందజేయాలని తెలిపారు. టమాటా, ఉల్లి తదితర కూరగాయలు రైతు బజార్లలో తక్కువ ధరకు అందుబాటులో ఉండేలా ఉన్నతాధికారులను సంప్రదించి దిగుమతి చేసుకోవాలన్నారు. ఈ సమీక్షకు జిల్లా పౌర సరఫరాల అధికారి Shantisri, GST assistant commissioner Ranimohan, marketing శాఖ సహాయ సంచాలకులు జేఎస్ నాగలక్ష్మి, జ్యోతి, రైతు బజార్ ఎస్టేట్ అధికారి రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
వీకెండ్ న్యూస్లో చిన్న విరామం.
Please subscribe, like, share and comment on JKC Media.